ప్రజా సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. గురువారం రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన 13 మంది లబ్ధిదారులకు 4,37,000 విలువ గల సీఎం సహాయ నిధి చెక్కును ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడారు. దేశంలోనే తెలంగాణ రాష్ట్రం మెడికల్ హబ్ గా మారిందన్నారు. వైద్య ఆరోగ్య రంగంలో తెలంగాణ రాష్ట్రం సాధిస్తున్న ప్రగతి ఇతర రాష్ట్రాలకు స్ఫూర్తిదాయకంగా మారిందని, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టగానే రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని 5 లక్షల నుండి పెంచి ప్రజా ఆరోగ్య భద్రతపై ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి చాటుకున్నారని తెలిపారు. మన ప్రాంతంలో వివిధ ఆరోగ్య సమస్యలతో చికిత్స తీసుకున్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎల్ఓసీల ద్వారా ఇప్పటివరకు 20 కోట్ల పైచిలుకు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. గత 10 ఏళ్లుగా రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగిందన్నారు. రేవంత్ రెడ్డి సర్కార్లో రైతును రాజు చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. అక్కడక్కడ చిన్న చిన్న సమస్యలు రావడం జరిగిందని, దీన్ని కొందరు రాజకీయం చేస్తున్నారని అన్నారు. చెక్కులు మంజూరు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సహకరించిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు లబ్ధిదారులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో AMC chairman Chilukula Tirupati, CI Venkateswarlu, మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, మాజీ సర్పంచ్ తట ప్రభలత మనోహర్, గ్రామశాఖ అధ్యక్షుడు సావ మోహన్ రెడ్డి, నాయకులు గడి నారాయణ, ఎర్రం గంగ నరసయ్య, గడ్డం శ్రీనివాస్, తర్రెలింగం, పల్లి గంగాధర్, అక్కనపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి సర్కార్ పెద్దపీట వేస్తున్న క్రమంలో పేదలకు, నిస్సాయులకు అపన్నస్తం అందించాలనే ఒక లక్ష్యంతో ముందుకు పోతున్నటువంటి సందర్భంలో అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాలు ఈ 18 మాసాలుగా పేదలకు అందుతున్న సందర్భం. ఈరోజు ఇక్కడ సీఎంఆర్ఎఫ్ నిధుల ద్వారా చెక్కుల పంపిణీ ఆయా దవాఖాన్లలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి వారిని గుర్తించి చికిత్స చేసుకున్న వారికి ఈరోజు ఇక్కడ రుద్రంగిలో 4 లక్షల పైచిలకు సంబంధించినటువంటి నిధులను ఇచ్చేటువంటి క్రమంలో, అంటే పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు 200 యూనిట్లు కాల్చుకుంటూ ఉచిత కరెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమం ఇది దేశంలో ఎక్కడ కూడా లేదు. గతంలో ఉచితంగా రైతులకు కరెంట్ ఇచ్చిన సందర్భం, మళ్ళీ ఇప్పుడు గ్రామాలలో పేదలు కరెంటు కాల్చుకునే వారికి గతంలో ఒక గ్రామంలో 8వ తారీఖు లోపల, ఒక గ్రామంలో 15వ తారీఖు లోపల కరెంటు బిల్లు గ్రామ పంచాయతీ దగ్గర కట్టుకునే పరిస్థితి నుంచి 18 మాసాలకు వాళ్ళు కరెంటు బిల్లు కట్టకుండా ప్రభుత్వం వారి చేత కట్టే కార్యక్రమం, అంటే 200 యూనిట్లు కరెంటు కాల్చుకున్న వారికి ఉచితంగానే కరెంటు ఇచ్చే సందర్భం, 500కే సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం, ఆడతల్లో ఆర్టీసీ బస్సులు ప్రయాణం చేస్తే ఉచితంగా వారికి ఎలాంటి టికెట్ తీసుకోకుండా ప్రయాణం చేసి జీరో టికెట్ మీద ప్రయాణం చేసే అవకాశం కల్పించడం, గత 10 ఏళ్లుగా రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి రేషన్ కార్డులు ఇవ్వడం, ఆ రేషన్ కార్డుల పైన సన్న బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమం చేయడం, అంటే దేశంలో ఎక్కడ కూడా సన్న బియ్యం 29 రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఇస్తలేరు. ఇక్కడ తెలంగాణలో ఇచ్చే కార్యక్రమం, ఇంతకుముందు 200 యూనిట్లు కరెంటు కాల్చుకునేది కూడా ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమం, పేదలకు ఇండ్లు కూడా 3,500 ప్రతి నియోజకవర్గానికి ఇచ్చిన సందర్భంలో ప్రత్యేక కేటగిరీ కింద కూడా నిధులు లేని వారికి ఇండ్లకు 5 లక్షల రూపాయలు ఇచ్చి నిన్ననే మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఇదే వేల నియోజకవర్గం సంబంధించినటువంటి కోనరావుపేట మండలం గొల్లపల్లిలో కూడా ఒక ఇల్లు నిర్మాణం పూర్తి కాబట్టి అందులో కూడా గృహప్రవేశం చేసిన సందర్భంలో అసలు మా జీవితంలో మేము ఊహించలేము మీ ఇల్లు నిర్మాణం చేసుకుందామని ఈ జీవిత కాలంలో. కానీ ఈరోజు పేదల ప్రభుత్వం, ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి సర్కారు మీరు వచ్చిన తర్వాత మాకు సాధ్యమైందని చెప్పని ఆనంద బాష్పాలు రాస్తూ గృహప్రవేశం చేస్తున్న సందర్భం. మధ్యలో ఆషాఢ మాసం రావడం వల్ల ఇబ్బంది ఉంది తప్ప మేమందరం కూడా ముందుకు వస్తున్నాం చెప్పని శ్రావణ మాసం రాగానే నూతన ఇండ్ల నిర్మాణం కూడా కట్టుకొని ముందుకు పోతున్న క్రమంలో బేస్మెంట్ పూర్తయిందంటే 1,00,000 రూపాయలు, గోడలు లేచినంటే మరో 1,00,000 రూపాయలు, స్లాబ్ పడ్డ తర్వాత 2 లక్షలు, ఇల్లు పూర్తయిన తర్వాత మరో లక్ష, కలిపి 5 లక్షలు ఇచ్చేటువంటి కార్యక్రమం. అంటే ఇక్కడ కూడా రుద్రంగిలోటి మోడల్ హౌస్ను కూడా నిర్మాణం చేసి 400 స్క్వేర్ ఫీట్లు కట్టుకుంటే 5 లక్షల రూపాయలు పూర్తవుతుందని చెప్పడానికి కోసం కూడా ఒక మోడల్ హౌస్ను కూడా నిర్మాణం చేసి ఇచ్చినటువంటి సందర్భంలో పేదలందరూ కూడా ఉపయోగపడే కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. రైతులకు సంబంధించి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా, అంటే రైతులు రాజు చేయాలని చెప్పి రారాజుగా చేయడానికి కోసం చేసే మార్గాలు అన్నీ చేస్తున్న సందర్భం, రైతుల రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, వడగళ్ళ వల్ల నష్టపోతే వాళ్ళకు 10,000 రూపాయలు ఎకరాకి ఇచ్చే కార్యక్రమం కానీ, లేదు సన్నపు వడ్లు వండి 500 బోనస్ ఇచ్చే కార్యక్రమం కానీ, ఈ 18 మాసాల్లో 1,02,000 కోట్లు రైతు రిలేటెడ్గా ఖర్చు పెట్టింది ప్రభుత్వం. అంటే రైతు ప్రధానమని చెప్పడానికి, దేశానికి ప్రపంచానికి పట్టెడు అన్నం పెట్టేటువంటి రైతుకు ఎలాంటి కష్టం రాకుండా చూడడానికి కోసం చేసిన ప్రయత్నం. ఈరోజు ఎరువులకు సంబంధించి కూడా ప్రతి గ్రామానికి సంబంధించినటువంటి వ్యవసాయదారులకు సంబంధించి ఏ ఏ పంటలు వేసారో లెక్క ప్రకారం ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో అక్కడక్కడ కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. దురదృష్టకరంగా మేము భావిస్తూ ఉన్నాం. రైతులుగా ఇబ్బంది వస్తే ఆ ఇబ్బందిని అధిగమించడానికి సూచనలు సలహాలు చేసి.